రండి, కదిలి రండి, వందల వేల లక్షల మంది కదిలి రండి. ఈ సింహం గర్జిస్తే హైదరాబాద్ పట్టణంలో ఆ రీసౌండ్ ఎలా ఉంటుందో చూపిద్దాం రండి అని ఈరోజు మన బైసపట్నంలో ఉన్నటువంటి ఏదైతే ఐబీ గెస్ట్ హౌస్ ఉందో ఐబీ గెస్ట్ హౌస్లో మన శంకర్ చంద్రే గారు ABCD వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ముదోల్ నియోజకవర్గం అధ్యక్షులు, అదేవిధంగా మన గిరిధర్ జమ్మి గారు, అదేవిధంగా తదితర నాయకులు ఈరోజు ప్రెస్ మీట్ను నిర్వహించడం జరిగింది. రేపు హైదరాబాద్ పట్టణంలో నిర్వహించే సింహగర్జన కార్యక్రమంలో భాగంగా రేపు ఉదయం ఆరు గంటలకు బాసర వద్ద దాదాపు మూడు వందల యాభై వాహనాలతో పెద్ద ఎత్తున వందల వేల మంది ఇక్కడ నుండి వెళ్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆరు గంటల లోపు అక్కడ మన బాసర కేంద్రంలో ఉన్నటువంటి అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర వచ్చి ప్రతి ఒక్కరు హాజరు కావాల్సిందిగా అక్కడ పిలిపివ్వడం జరిగింది. అంతేకాకుండా అక్కడ టిఫిన్ చేసిన తర్వాత అక్కడ నుండి ఒకేసారి దాదాపు మూడు వందల యాభై వెహికల్లను ఒకే దారిలో తీసుకెళ్తూ ఈ సింహగర్జన యొక్క ప్రతాపాన్ని చూపిద్దామని అక్కడ పిలిపివ్వడం జరిగింది. కాబట్టి ముదోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చే మిత్రులందరూ రేపు ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు బాసర కేంద్రంలో ప్రతి ఒక్కరూ ఆ సమయానికి హాజరు కావాల్సిందిగా మనవి. అదేవిధంగా నలభై ఐదు లక్షల మందితో దాదాపు భారీ బహిరంగ సభను అక్కడ సింహ సింహ గర్జన పేరుతో ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా అక్కడ కోరడం జరిగింది.
విలేజ్ కమిటీలకు చెప్పింది ఏమ ఏమనగా రేపు ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకే మేము బాసర్లో ఉంటాము. ప్రతి ఒక్క బండికి మేము ఎంప్లాయ్ ద్వారా పులిహోర ప్యాకెట్ పంపిణీ చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు అందరూ గమనించండి. ఒకటే రోజు కోసం రేపు పొద్దున ఒకటి తారీఖు డిసెంబర్ రోజున ఆరు గంటల లోపలనే మనం అందరం రోడ్డు మీద ఉండి ఆరు నుంచి ఏడు వరకు బాసర్లో ఉండి అక్కడ పులిహోర ప్యాకెట్ తీసుకొని మొత్తానికి మొత్తం జిన్కాన్ గ్రాండ్ హైదరాబాద్ సికింద్రాబాద్లో రా రాగలరని నా యొక్క అందరికీ తెలియజేయనిది ఏమనగా, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకత పోరాట సమితి ఆధ్వర్యంలో దగ్గర దగ్గర ఇరవై రోజుల నుంచి చేసిన ఫలితం నేను నా ముదోల్ మండల కన్వీనర్ అనుకోండి, లోకేశ్వర్ మండల కన్వీనర్ అనుకోండి, కుంటాల మండల కన్వీనర్ అనుకోండి, కుబీరు, తానూరు, ముదోల్, బాసర్, భైంసా అండ్ భైంసా టౌన్. ఈ కన్వీనర్ నాకు ధన్యవాదాలు ఎందుకు చెప్తున్నానంటే, దగ్గర దగ్గర ముదోల్ నియోజకవర్గం తుఫాన్ వెహికల్స్ అనుకోండి, తవేరా అనుకోండి, ఇటువంటి ముదోల్ నియోజకవర్గం ఉన్న బండ్లు అన్నీ బుకింగ్ అయినాయి. ఈ ఫలితం ఈ మా ముదోల్ నియోజకవర్గంలో ఉన్న మాల సోదరులు అందరూ చేసిన ఫలితం అనుకుంటున్నాను నేను. మా నియోజకవర్గంలో ఉన్న బాడీ, టౌన్ బాడీ, మన జిల్లా బాడీ, మా ముదోల్ నియోజకవర్గం బాడీ ఎలాంటి ఆశ పెట్టుకోకుండా, ఎవరికి డబ్బులు కానీ ఎలాంటి తక్లీఫ్ ఇవ్వకుండా మేము ప్రతి ఒక్కరికి చేతులు జోడి చెప్పాం, అమ్మా ఈ నియోజకవర్గం కానీ తెలంగాణలో కానీ ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్న ఒక ఒక కుట్ర మందకృష్ణ మాదిగ గారు అది మాదిల మాదిగ అండ్ మాల సోదరుల విడజేయటానికి ప్రయత్నం చేశారు. మేము అనుకున్నాం చంద్రబాబు నాయుడు మాకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత సుప్రీం కోర్టు కొట్టేసింది, డాక్టర్ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ప్రకారం కొట్టేసిన తర్వాత మళ్ళా కాదు అన్నట్ల మేము హామూస్తున్నాం. వాళ్ళకి ఏమనిపించిందంటే మాలల్లే ముదల్ మన తెలంగాణలో మాలల్లే లేను లేను అన్నట్లా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మేము హైదరాబాద్లో ఏ పార్టీ సపోర్ట్ లేకుండా ఓన్లీ మాలల నాయకత్వంలో దగ్గర దగ్గర నలభై నుంచి నలభై ఐదు లక్షల మంది జమ చేస్తున్నామని ఈ సభాముఖంగా నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్నాను. ఈ ఫలితం రావటానికి మా ఎంప్లాయీస్ అనుకోండి, మా భారతీయ బౌద్ధ మహాసభ అనుకోండి, మా యూత్లు అనుకోండి, భీమ్ ఆర్మీ అనుకోండి, మహిళలు అనుకోండి, ఇంకా ఏదో మా సమాజంలో ఉన్న అన్ని ఏ తా ఎక్కువ తాటిగాచి మేము డబ్బులు పెడతాం, మేము ఖర్చు పెడతాం, మాకు ఎలాంటి ఆశ లేదు. కానీ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని కాపాడటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ వర్గీకరణ కావాలంటే మందకృష్ణ మాదిగ గారికి చెప్పేది ఏంటంటే పదిహేను రిజర్వేషన్ బాబాసాహెబ్ ఇచ్చిండ్రు, కానీ ఒక్కసారైనా అన్నావా? ఇప్పుడు ఎస్టీకు ఇంకా మూడు శాతం పెంచారు, పది శాతం అయింది. మనం దేశంలో ఇంత మంది ఉన్నాం, ఇరవై ఐదు శాతం ఎందుకు చేయరు అన్నవా బాబు అని నేను అడుగుతున్నా. నా ఒకటే కోరిక, ఈ రిజర్వేషన్లో మీరు ఒక్కసారైనా మా మాదిగా సోదరులకు అన్నవా, నువ్వు ఐపీఎస్ కావాలా, ఐఏఎస్ కావాలా, చదువుకోవాలా, మంత్రి కావాలా, ఎమ్మెల్యే కావాలా, ఎక్కువ మేధావి బాబాసాహెబ్ చదివిన డిగ్రీ చదువుకోవాలని ఒక్కసారి అన్నవా అని అడుగుతున్నా నేను. కాబట్టి మన దానికి నువ్వు రాజకీయం లాభాల కోసమే విడటానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ మేము ఇప్పుడు ప్రతి పల్లెటూర్లలో అన్నతమ్ములుగా ఉంటున్నాం, ఉంటాం ఉంటాం సుఖ. ఎప్పుడైనా కానీ మాదిగా సోదరు మీద ఏమైనా జరిగితే మాల సోదరులే పోయి ముందట పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇచ్చినాం. సపోర్ట్ చేసిన ఘనత ఈ మాల నాయకులకు ఉన్నది అని చెప్తున్నాను. కాబట్టి ఇంకొకసారి నేను చెప్పేది ఏంటంటే, మళ్ళీ మళ్ళీ ఇంకా నా ముధోల్ నియోజకవర్గ సోదరులందరికీ, నా మా ముధోల్ నియోజకవర్గ ప్రజలందరికీ, అక్కలకు, చెల్లెలకు, తల్లిలకు, తండ్రులకు చెప్పేది ఏంటంటే, మన బలం ఏందో ఈ ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ చూపెట్టడానికి రేపు అందరూ తరలి రావాలని కోరుతున్నాను. జై భీమ, జై బుద్ధ, జై భారత్.